హాయ్ హలో, చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. ఈరోజు నేను మా అక్కయ్య వాళ్ళ చెట్లోంచి మామిడికాయలు కోసుకొచ్చాను. మరి ఈ సమ్మర్లోనే కదండి మనం మామిడికాయలు అలాగే వడియాలు అన్నీ పెట్టుకోవడానికి వీలుగా ఉండేది ఈ సమ్మర్లోనే కాబట్టి ఈరోజు నేను మామిడికాయ ఊరగాయ పెడుతున్నాను. నిన్న సాయంత్రం చెట్లోంచి కోసుకొచ్చాను అనమాట. చూసారా అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా గట్టిగా ఉంది కాయ కూడా. మనకి మనం ఊరగాయ పెట్టుకోవాలంటే చక్కగా మనకి ఒకటే చెట్టు కాయ అయితే ఆవకాయ చాలా బాగుంటుంది, ఎక్కువ నిల్వ ఉంటుందన్నమాట. అందుకని నేను మా అక్కయ్య వాళ్ళ చెట్లు ఒకటే చెట్టు ఇలా కాయలు కోసుకొచ్చాను. ఇవన్నీ ఇప్పుడు కడిగేసుకొని కాస్త తుడిచేసుకొని ఆరబెట్టేసుకోవాలి. దాని తర్వాత నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి నూనె, ఇంకా ఆవకాయ అంటే చాలా పనులు ఉంటాయి కదండి. మామిడికాయలన్నీ శుభ్రంగా కడిగేసానండి. ఇవన్నీ కూడా నేను ఇలాగా ఒక బట్టలో వేసేసి ఆరబెట్టేస్తాను. ఇవి ఆరేలోపు మార్కెట్కి వెళ్ళి ఆవాలు తీసుకురావాలి. అలాగే ఉప్పు, కారం అయితే ఈసారి నేను బాగా మిరపకాయలు తెచ్చి ఎండబెట్టి చక్కగా మిషన్ కాడిచ్చాను. అలాగే నూనె ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకొస్తాను అనమాట. ఈలోపు ఇవన్నీ ఇక్కడ ఇలాగ ఆరబెట్టేసేసి షాప్కి వెళ్ళేసి వస్తాను. ఇప్పుడు బజార్కి వచ్చేసానండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను గానుగాయలు హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి. మేము రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటాము. ఈ షాపు ఎన్నో ఏళ్ళ బట్టి మాకు ఇక్కడ అలవాటైపోయిందనమాట. అందుకని మేము ప్రతి పచ్చడి పెట్టాలి అంటే మాత్రం పచ్చడనే కాదు, రెగ్యులర్గా మేము ఇక్కడి నుంచే ఆయిల్ తీసుకుని వెళ్తూ ఉంటామన్నమాట. ప్యాకెట్ అనేది అసలు కొనము. ఇలాగ బాటిల్స్లలో మనకి ఆయిల్ ఆడిన నూనెని చక్కగా బాటిల్స్లలో మనకి ఇలా ఇచ్చేస్తారనమాట. ఇక్కడ మనకి పల్లి నూనె, అలాగే పప్పు నూనె, కొబ్బరి నూనె అన్నీ మనకి స్వచ్ఛంగా దొరుకుతాయి. చక్కగా ఇక్కడి నుంచి తెచ్చుకొని నేను ఎప్పుడు పచ్చళ్ళు పెడుతూ ఉంటాను. ఇంకా అన్నీ తీసుకొని దీన్ని ఇప్పుడు ఇంటికి వచ్చేసానండి. ముక్కలు కొట్టడానికి మెయిన్ మనకి కత్తి కావాలి. యాక్చువల్గా అయితే మనకి సిటీస్లో ఎక్కడైతే మామిడికాయలు కొంటామో అక్కడే వాళ్ళే కొట్టించేస్తారు. కానీ పల్లెటూళ్ళల్లో అలా కాదనమాట. మనం కొన్నకాయలు మనమే చక్కగా ఇంట్లో కొట్టుకోవాలి. నేను దానిగా ఇప్పుడు ఒక చాకు కత్తి కొన్నాను అనమాట. కొని ఇలాగా చక్కగా కట్ చేస్తున్నాను. ముక్కలన్నీ కూడా చక్కగా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూసారండి, ముక్కలన్నీ చక్కగా ఇలాగా నేను కొట్టేసుకున్నాను. ఇందులో మనకి ఇలాగ ప్లెయిన్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అలా వేస్తే ముక్క మెత్తబడిపోతుంది. ఇలాగ పెచ్చు ఉండాలి. పెచ్చు ఉన్నట్లయితే మనకి ముక్క ఎక్కువ రోజు నిలవ ఉంటుంది, గట్టిగా ఉంటుంది. నేను ఇప్పుడు ఈ లోపల ఉన్నటువంటి ఆ జీడి మొత్తం తీసేసి పొట్టున్నవన్నీ తొక్కున్నవన్నీ కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఇప్పుడు అవన్నీ కూడా విడివిడిగా, అంటే పెచ్చున్నవి ఒకవైపు, పెచ్చు లేనివి ఒకవైపు పెట్టేసేసుకుంటాను. పెచ్చున్నవన్నీ చక్కగా జీళ్ళు తీసేసి, దాంట్లో ఉన్న జీళ్ళు తీసేసి పెట్టేసుకుంటే మనకి ముక్క గట్టిగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది.
ఇప్పుడు ఆవకాయ కలుపుకోవడానికి ఆల్రెడీ నేను ముక్కలన్నీ కూడా ఇలాగా కొట్టేసుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి. అయితే మొత్తం ఒక 50 కాయలు తీసుకుంటే ఒక 20 కాయల దాకా పెచ్చులు ఇలాగా ఊడిపోయాయి అన్నమాట. ఇవి నేను వేయట్లేదు, ఎందుకంటే ముక్క మెత్తబడిపోతుంది ఇలా పెచ్చు లేకపోతే. అందుకని ఇది పక్కన తీసేసాను అనమాట. ఇది ఏదైనా ముక్కల పచ్చడిలాగా పెట్టుకోవచ్చు అని చెప్పి ఈ కాయలన్నీ కూడా ఇలాగ చక్కగా పెచ్చు ఉండేటట్టు చూసుకున్నాను. ఇవి ఒక 30 కాయలు ఉంటాయి. దీనికి సరిపడా ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ కూడా కలుపుకోవాలి. ముందుగా ఆవకాయకి మనం ఫస్ట్ ఏమేమి సిద్ధం చేసుకోవాలంటే కారం మెయిన్. ఈసారి కారం కూడా నేను చక్కగా మిరపకాయలు తోటలో మిరపకాయలు తీసుకొని వచ్చి ఎండబెట్టి ఇలాగా చక్కగా కారం ఆడించాను అనమాట. ఈరోజు ఈ కారం మనం కలుపుకుందాము. అలాగే నేను పల్లి నూనె వేస్తున్నాను. ఈ పల్లి నూనె ఎక్కడి నుంచి తెచ్చాను అనేది కూడా ఇప్పుడు నేను చూపించాను షాప్ అది. చక్కగా గానుగ నూనె మాకు రెగ్యులర్గా మేము అక్కడే తెచ్చుకుంటాం, గానుగ నూనె అక్కడ తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మెంతులు, అలాగే ఇంగువ, అలాగే సాల్ట్. ఇంకా మెయిన్ కావాలి అంటే ఆవకాయకి ఆవ, ఇలా ఆవాలు మిక్సీలో వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ ఆవ పిండితోటి మనం ఇప్పుడు కొలతల ప్రకారం కలుపుకుందాం. ఒక 30 కాయలకి నేను ఒక దీంతో ఒక 3 గ్లాసులు కారం పోస్తున్నానండి. అంటే ఎక్కువ మనకి గ్రేవీ అనేది ఉంటుంది కాబట్టి ఒక 3 గ్లాసులు కారం. నెక్స్ట్ ఆవపిండి, ఇది కూడా 3 గ్లాసులు తీసుకుంటున్నాను. 1, 2, 3, ఇంకా కొంచెం ఒక అంటే కారానికంటే గుప్పెడు ఎక్కువ ఆవపిండి వేస్తున్నాను. నెక్స్ట్ సాల్ట్. సాల్ట్ మాత్రం 2.5 వేస్తాను, ఎందుకంటే ఇది అయోడైజ్డ్ సాల్ట్ కాబట్టి మనకి కొంచెం వేసినా ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి ఇది 2.5 వేసుకుంటాను.
1, 2, కావాలంటే తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లో లోపలికి చూపించు. ఇదిగోండి, ఈ 2.5 కలిపాను. నెక్స్ట్ మెంతులు చక్కగా ఒక గుప్పెడు మెంతులు వేసేసాను ఇలాగా. నెక్స్ట్ ఇంగువ, కొంచెం పసుపు. నేను ఆవాలు మిక్సీ పట్టేటప్పుడే కొంచెం పసుపు వేసేసాను దాంట్లో, ఇంకా పసుపు వేయట్లా ప్రత్యేకంగా. ఒక స్పూను ఇంగువ అనుకోండి, ఇలా వేసేసాను. కొంతమంది శనగలు వేసుకుంటారు, కానీ మా ఇంట్లో ఎందుకో శనగలు ఇష్టం ఉండదు, అందుకని నేను శనగలు వేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మనం కలుపుకోవాలి. మనము ఎప్పుడైనా సరే ఇలాగా పెద్ద గిన్నెలో వేసి కలుపుకుంటే చక్కగా అన్నీ బాగా కలుస్తాయి. ఇలా కలుపుకొని మనం ఆయిల్ వేసుకుంటూ ముక్కలేద్దాం. అలాగే ఈ పక్కన మనం నూనె పోసుకొని ఈ ముక్కలు ఇలా అనుకుంటూ చక్కగా దీంట్లో వేసేసేయాలి గిన్నెలో. ఇలా యాక్చువల్గా అయితే చిన్న బేసన్లో వేస్తాను నేను. ఇప్పుడు దీంట్లో ఇలా చక్కగా ముక్కలు వచ్చేస్తాయి. ఇలా చక్కగా మనం ఇలా వేసేసుకుని ముక్కలన్నీ మునిగేలాగా నూనె పోయాలి. దాని తర్వాత మూడో రోజు చక్కగా కలుపుకున్నామంటే ఉప్పు కారం అంతా మనకి సమపాళ్ళలో వచ్చేస్తుంది. ముందు అది మొత్తం కూడా పోసేస్తాను. 1 కిలో నూనె పోసాను ప్రస్తుతానికి. మళ్ళీ మూడో రోజు కలుపుకొని మనం నూనె పోసుకుంటే సరిపోతుంది. ఆవకాయ అయితే కలిపేసానండి చక్కగా. ఇది మనం మూడో రోజు తీస్తే చాలా చక్కగా వచ్చేస్తుంది, చాలా రుచిగా ఉంటుంది.
మిరపకాయలన్నీ కూడా నేను ఆడించి చేయించాను కాబట్టి అన్నీ న్యాచురల్వి. ఆయిల్ ఇలా మనం గానుగాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే పప్పు నూనె అయినా వేసుకోవచ్చు. మరి చూసారు కదండి ఆవకాయ ఎలా పెట్టుకోవాలి ఏంటి. ఈ సమ్మర్లో మనం ఫుల్ బిజీ అనమాట. ఆవకాయలకి, కాస్త వడియాలకి, ఇవన్నీ నిలవ పచ్చళ్ళన్నీ ఈ సమ్మర్లో చింతకాయ తొక్కు, పండు మిరపకాయలు ఆల్రెడీ నేను చాలా వీడియోలు పెట్టాను. ఇంకా ఎవ్రీ ఇయర్ మనం వెరైటీగా పెట్టుకోవాలి కాబట్టి నేను ఈ ఇయర్ అయితే నేను కారం ఆడించి చేసాను అనమాట. అది స్పెషల్. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఆసమ్ క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.